సార్, జిల్లా ఉపాధ్యక్షుడు రాకుంటే ఎట్లా? సుబ్రహ్మణ్యం సార్.
Slogan start.
స్వచ్ఛ వేంపల్లె ముద్దు,
మురికి వేంపల్లె వద్దు.
స్వచ్ఛ వేంపల్లె ముద్దు, స్వచ్ఛ వేంపల్లె ముద్దు. పంచాయతీ సిబ్బంది జీతాలను వెంటనే, పంచాయతీ సిబ్బంది జీతాలను వెంటనే, పంచాయతీ ఈవో రెగ్యులర్ ను వెంటనే, పంచాయతీకి రెగ్యులర్ ఈవోను వెంటనే, పంచాయతీకి రెగ్యులర్ ఈవోను వెంటనే. వేంపల్లెను మరొక తురకపాలెం చేయొద్దు, వేంపల్లెను మరొక తురకపాలెం చేయొద్దు, వేంపల్లెను మరొక తురకపాలెం చేయొద్దు. పశువులు పందుల మధ్య మాకు ఈ బతుకు వద్దు, పశువులు పందుల మధ్య ఈ బతుకు మాకొద్దు, పశువులు పందుల మధ్య ఈ బతుకు మాకొద్దు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మా వేంపల్లి మా గౌరవం, మా వేంపల్లి, మా వేంపల్లి, మా వేంపల్లి, మా వేంపల్లి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
స్వచ్ఛ స్వచ్ఛ వేంపల్లె ముద్దు,
మురికి వేంపల్లె వద్దు,
స్వచ్ఛ వేంపల్లె ముద్దు. చెత్త ఉండడం సిగ్గు సిగ్గు, వేంపల్లె రోడ్లపై చెత్త ఉండడం సిగ్గు సిగ్గు, వేంపల్లె రోడ్లపై చెత్త ఉండడం సిగ్గు సిగ్గు.
పారిశుద్ధ కార్మికుల జీతాలు వెంటనే, పారిశుద్ధ కార్మికుల జీతాలు వెంటనే, పారిశుద్ధ కార్మికుల జీతాలు వెంటనే. వేంపల్లె మరో తుర్కపాలెం, వేంపల్లె మరో తుర్కపాలెం, వేంపల్లె మరో తుర్కపాలెం.
ఏ- ఏదో ఒకటి తెలుపు అందరు.
రెగ్యులర్ ఈవోపై అధికారుల పంతన. పంచాయతీ సిబ్బందికి జీతాలు వెంటనే, వేంపల్లి పంచాయతీ సిబ్బందికి జీతాలు వెంటనే, వేంపల్లి పంచాయతీ సిబ్బందికి జీతాలు వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వేంపల్లిను మరొక తురకపాలెం చేయొద్దు, వేంపల్లి.
మరొక తురకపాలెం చేయొద్దు. వేంపల్లెలో పందులు కుక్కల మధ్య మాకు ఈ జీవితాలు వద్దు. వేంపల్లెలో పందులు జీ- పందులు కుక్కల మధ్య మా జీవితాలు వద్దు.
నా జీతాలు కూడా సెట్ అవుతారు.
ముందు ఈవో వస్తే ముందు
ఈవో వస్తే సెట్ అయిపోతుంది.
ధైర్యం ఈవో వచ్చానికి ఇస్తాడని ధైర్యం లేకుండానే ఇప్పుడు
అది
ఇప్పుడు ఎంత వస్తే అంత ఫస్ట్.
ఇస్తే వాళ్ళకి
లేదు, ఈరోజు అయిపోతుంది మధ్యాహ్నం కల్లా.
మనకు కావాల్సింది ఎందుకంటే రేపు వాటర్ వర్క్స్ కూడా పోయినా అనుకోండి.
లేదు లేదు.
అంటే ఎత్తేసి ఎత్తేస్తామని చెప్తే లేకుంటే వాళ్ళు పోయినారు. అంతే కదా సార్, మీరు మీ నాటి నుంచి వస్తాయా ప్రతి
పులివెందుల నియోజకవర్గం వేంపల్లె మండలం వేంపల్లె పట్టణంలో గత ఆరు నెలల నుంచి పారిశుద్ధ్యం పడకేసింది. గత ఆరు నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వడం లేదు. గత పదహైదు నెలల నుంచి రెగ్యులర్ ఈవోను నియమించడానికి అధికారులు ఎందుకో తర్జన భర్జన పడుతున్నారు. ఈ కూటమి నాయకులు కమిషన్ కక్కుర్తితో ఇక్కడ వేంపల్లె పారిశుద్ధ్యం పడకేసింది పూర్తిగా. ఇక్కడ ఉండే వాళ్ళకు కమిషన్లు తప్ప కూటమి నాయకులకు వేరేది కనపడడంలే. వేంపల్లె భవిష్యత్తు మీద ఏం ఆధారం పడి పనిచేసే ఉద్దేశమే లేదు వీళ్లకు. ఎక్కడ వేసిన పారిశుద్ధ్యం అక్కడే ఉంది. ఈరోజు బయటికి వస్తే ముక్కులు మూసుకొని బయటికి పోయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ మురికి ఉండడం వల్ల, అకాల వర్షాల కారణం వల్ల క్రిమికీటకాలు ఏర్పడి ప్రజలు, వేంపల్లె ప్రజలు విషజ్వరాలకు గురవుతున్నారు. అందులో భాగంగా దాదాపు ముగ్గురు పిల్లోళ్ళు, చిన్న పిల్లోళ్ళు, ఐదు నుంచి ఎనిమిది ఏళ్ల మధ్య ఉండే వాళ్ళు ముగ్గురు చనిపోవడం జరిగింది ఆల్రెడీ ఈ గ్రామంలో. ఆల్రెడీ మేము ఎంపీడీఓ ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎంపీడీఓ గారు గత మూడు రోజులు నాలుగు రోజుల్లో చేపించామని చెప్పినారు. ఇంతవరకు ఆయన కూడా పొంతన లేదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా పట్టించుకునే పాపాన పోవడం లేదు. ఒక్కటే చెప్తున్నాం, ఏ ఒక్క వేంపల్లె ప్రజను కూడా ఏదన్నా ఆరోగ్యం బాగాలేక ఇక మీదట ఏదన్నా జరిగితే ఉపేక్షించలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అండగా నిలబడుతుంది. ఇక్కడ పారిశుద్ధ్యాన్ని వెంటనే క్లీన్ చేయాలా, మురికాలను వెంటనే శుభ్రపరచాలా, బ్లీచింగ్ చేయాలా, అన్నీ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముమ్మాటికి ఖచ్చితంగా ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం తులసిరెడ్డి గారి నేతృత్వంలో. వెంటనే మా డిమాండ్లు ఒకటే, రెండు మూడే మూడు. వెంటనే పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేయాలా, రెండు రెగ్యులర్ ఈవోను వెంటనే అపాయింట్మెంట్ చేయాలా, మూడు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.